ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు వికలాంగుల్ని కూడా వదలకుండా సుమారుగా నాలుగున్నర లక్షల మందిని పెన్షన్ తీసేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. నిన్ననే పెన్షన్ రాదని ఒక ఆమె చనిపోవడం కూడా జరిగింది నిన్ననే. పేదవాళ్ళు ఏదో ఒక నెల కింద పెన్షన్ వస్తే మన జీవనాన్ని ఏదో రకంగా నడుపుకోవచ్చు అనే ఆలోచనలో వాళ్ళు ఉంటే, పెద్ద పెద్ద ధనవంతులకేమో లాభాలు చేకూర్చేలా కాంట్రాక్టర్లకి ఎస్టిమేషన్స్ బాగా పెంచి పది ఇవ్వాల్సింతో వందో వెయ్యో రెండు వేలో ఇచ్చి పేదవాడు నెలకు ఏదో వస్తే మా జీవన కుటుంబాన్ని నడిచేదాన్ని ఈరోజు ఆయన ఈ పెన్షన్లు తీసేయడం చాలా దురదృష్టకరం. ఇవన్నీ ఊరికే ఇచ్చారని చెప్పి మంత్రి గారు చెప్తారు, పార్థసారథి గారు ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఇవన్నీ అప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో అసలు అర్హులు కానోళ్ళు కూడా తీసుకున్నారని చెప్పి. నిజంగా అర్హులు కానోళ్ళు అయితే వేరు, కానీ నిన్ననే గుంటకల్లో చూడడం జరిగింది. ఒక వికలాంగుడు కొడుకు అసలు మన ప్రపంచంలోనే లేడు. వాళ్ళు ఇలాంటి చేయిలు కాళ్ళు లేని వాళ్ళవి, పూర్తి మంచం మీద కూడా పడిన వాళ్ళవి, అలాగే వివిధ రకాలుగా పని చేసుకునే శక్తి లేని వారిని, కుంటి వాళ్లను, వీళ్ళను కూడా తీసేసి అన్నీ అనర్హులు వీళ్ళు, వీళ్ళని వీళ్ళకి ఎలా ఇచ్చారు ఎన్నిసార్లు అని చెప్పి ప్రశ్నిస్తున్నారంటే వీళ్ళు మానవత్వం అనేది ఒకటి ఉందని ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, దానికి సంబంధించిన మంత్రి గారు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో రకంగా పెన్షన్లు తీసేయాలనే ఒక తలంపును పక్కన పెట్టి పేదవాళ్ళకి ఏదో రకంగా సహాయం చేస్తున్నాను అనే ఒక సంతృప్తితో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వికలాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలని, దీంట్లో అర్హులు మీరు ఏమైనా ఒకవేళ అర్హులు లేరు అనుకుంటే ఒక ఇరవై ముప్పై వేల మంది ఉంటే ఉండొచ్చు నాలుగున్నర లక్షల్లో. కానీ నాలుగున్నర లక్షల మంది అనర్హులు అని చెప్పడం మంత్రి గారు చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా వాళ్ళు పునరాలోచించు పునరాలోచన చేసుకొని పునరాలోచన చేసుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళందరికీ పెన్షన్లు తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఉంది.